Hi friends, welcome to my channel healthy home making Telugu. ఈరోజు వీడియోని ఒక మంచి healthy జ్యూస్తో స్టార్ట్ చేద్దాం. ఈ healthy జ్యూస్ని నేను సొరకాయ, బీట్రూట్ ఇంకా క్యారెట్ వేసి చేశానండి. ఏ ఏజ్ వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా దీన్ని తాగేయచ్చండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ దీనిలో ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ జ్యూస్ చేసుకోవడానికి చెప్పాను కదండి, సొరకాయ, బీట్రూట్, క్యారెట్ యూస్ చేస్తున్నాను నేను. నేను సొరకాయ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. నేను మీరు వీడియోలో చూడొచ్చు నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానో మీకు కనిపిస్తుంది కదా. మీకు కావాలంటే సొరకాయని ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చండి. నేనైతే వాటర్ పోసే పని ఉండదు కదా అని సొరకాయ ఎక్కువ తీసుకున్నాను. మీకు ఇష్టమైనట్టు సొరకాయని తక్కువే తీసుకోవచ్చు, అలా అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం మనం ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిక్సీ చేసుకోవాలి కదా, నేను కొంచెం కొంచెం వేసి చేస్తున్నానండి, మిక్సీ జార్లో అన్నీ పట్టవు కదా. ఇప్పుడు జ్యూస్ని వడపోసుకోవడానికి ఇలాంటి జాలిగంట తీసుకొని నేను దాని మీద క్లాత్ వేస్తున్నాను. దీంతో అయితే ఇంకా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న గుజ్జునంతా వేసేసుకుందాం. చాలా మెత్తగా మిక్సీ పట్టాలండి, మనం వాటర్ కూడా పోసే పని ఉండదు ఇక్కడ. ఇప్పుడు చూడండి, గుజ్జంతా ఒక క్లాత్లో వేసేసి మొత్తం పిండేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు టిప్ చెప్తాను. నేను ఈ పల్ప్ అంతా, ఈ గుజ్జంతా ఒక జార్జెట్ క్లాత్లో వేసానండి. నాకు ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనిపించింది. మీ దగ్గర ఇలాంటి క్లాత్ ఉంటే ఉంటే ట్రై చేయండి. ఈ క్లాత్లోనే నేను ఎందుకు వేసానంటే, నేను కాటన్ క్లాత్ కూడా యూస్ చేశాను. దానివల్ల ఏమవుతుందంటే జ్యూస్ అంతా మనం పిండిన తర్వాత ఆ కలర్ మార్క్స్ ఉంటాయి కదా, బీట్రూట్కి చాలా కలర్ అంటేస్తుంది కదా, ఆ కలర్ మార్క్స్ అసలు ఎంత ఉతికినా పోవట్లేదు. అందుకని నేను ఈ టైప్ ఆఫ్ క్లాత్ని తీసుకున్నాను. సిల్క్ క్లాత్ అయినా వాడుకోవచ్చండి, మీ ఇష్టం. అప్పుడు జ్యూస్ కూడా మనం పిండటానికి చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ కాటన్ క్లాత్ అయితే మనం పిండి పిండి ఉంటాం కదా, అది కొన్ని రోజులకి పిగిలిపోతుంది అనమాట, చిరిగిపోతుంది. ఇదైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి నేను ఈ క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, పల్ప్ అంతా పిండేశాను. చూడండి పల్ప్ ఎలా వచ్చిందో, అసలు ఒక్క చుక్క కూడా జ్యూస్ లేదు. అలా పిండేయాలండి జ్యూస్ అంతా బయటికి వచ్చేటట్టు. పిండిన తర్వాత ఈ జ్యూస్లోకి నేను హనీ అను ఇంకా నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే నిమ్మకాయ యాడ్ చేసుకునే పని లేదండి. ఇది ఎట్లాగో మనం సొరకాయ కూడా వేసాం కాబట్టి స్వీట్గానే ఉంటుంది జ్యూసు. నేను అందుకే టూ స్పూన్స్ వేసాను. చూడండి, జ్యూస్ చేయడం ఇంతే అయిపోయింది. మా పిల్లలిద్దరికీ నేను ఈ టూ గ్లాసెస్లో సర్వ్ చేస్తాను. చిన్నపిల్లలు కదా, కొంచెం ఆకర్షణీయంగా ఉంటే తాగుతారు కదా, అందుకని నేను ఇలా సర్వ్ చేస్తున్నానండి. మా పిల్లలకి ఎప్పుడూ సొరకాయ జ్యూస్ ఇవ్వలేదు. ఇచ్చినా కానీ సొరకాయ జ్యూస్ అంటే చాలామంది పిల్లలకి నచ్చదు కదా. పిల్లలకి ఇలా కొంచెం అట్రాక్టివ్గా ఇవ్వడం వల్ల పిల్లలు కొంచెం దానికి టెంప్ట్ అవుతారు కదా, తాగేస్తారండి. ఇవ్వగానే మా పిల్లలు తాగేశారు జ్యూసు. ఇంకా మా పిల్లలు జ్యూస్ తాగడం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ కర్రీ వండుతున్నానండి. దానిలోకి ముందుగా మసాలా ప్రిపేర్ చేస్తున్నాను.
ఒక కళాయి పెట్టుకొని అందులో చెక్క లవంగాలు యాడ్ చేసి ఉల్లిపాయ ఇంకా టమాటా కొబ్బరి వేసానండి. ఇలా వాటిని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తాయి. కొంచెమే వేసానండి ఆయిల్. ఇవి జస్ట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది, బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ మనం కర్రీలో వేసి కుక్ చేస్తాం కదా ఈ మసాలా పేస్ట్ అంతా, అందుకని నేను కొంచెం హాఫ్ బాయిల్ లాగా కుక్ చేశాను. అయిపోయిందండి. ఇంకా దాన్ని పక్కకు పెట్టేసి మరో కళాయి తీసుకున్నాను. ఇప్పుడు కంప్లీట్ కర్రీ దీనిలో చేసుకోవాలి కదా మనం. ఆయిల్ వేసుకున్న తర్వాత చెక్క లవంగాలు బిర్యానీ ఆకు షాజీరా ఇంకా అనాస పువ్వు వేసాను. మీరు ఇంకా మీ దగ్గర మసాలా స్పైసెస్ ఉన్నట్టయితే అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత అవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసానండి. అవి కూడా వేగుతున్నాయి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం కదండి మసాలా పేస్ట్, అది కూడా వేసుకుందాం. నేను మిక్సీ వేసేటప్పుడు అల్లము వెల్లుల్లి వేయలేదండి, ఎందుకంటే నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది విడిగా, అందుకని నేను వేయలేదు. మామూలుగా అయితే ఇవి మిక్సీ వేసేటప్పుడు అల్లం వెల్లుల్లి ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చండి. లేకపోతే మసాలా పేస్ట్ ఉంటుంది కదా, దానిలో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి మసాలా అంతా కలిపేస్తున్నాను. చాలా జాగ్రత్తగా కలుపుకోండి. స్టవ్ కూడా సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే అడుగంటేస్తుంది. మనం స్టీల్ కళాయిలో కూడా వాడుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేద్దామండి. చూడండి మసాలా అంతా బాగా కుక్ అయిపోతుంది. ఇలా మసాలాని బాగా కుక్ చేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి కొంచెం కలర్ మారిపోతుంది ఒక టూ మినిట్స్ తర్వాత. అప్పుడు మసాలా కుక్ అయిపోయిందని అర్థం. మన వీడియో ఫార్మేట్ ప్రకారం మనం ముందుగా ఒక మోటివేషనల్ కొటేషన్ నేర్చుకుంటాం కదా. ఈరోజు మోటివేషనల్ కొటేషన్ ఏంటంటే, అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం నిర్మిస్తే తయారవుతుంది. ఈ ఈ కొటేషన్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నాకు నా వీడియోస్ని షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతాయి. నా వీడియోస్ నుంచి మీరు ఎంతో కొంత అయితే ఖచ్చితంగా నేర్చుకుంటారు. ముఖ్యంగా బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. మంచి హెల్దీ రెసిపీస్ చూపిస్తాను, ఇంకా జ్యూసెస్ చూపిస్తాను. చాలా మంచి మంచి వీడియోస్ ముందు ముందు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు నేను ఏ నోటిఫి ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు మీరు వీడియోని చూసేయచ్చండి. మీరు బెల్ బటన్ని ఆన్ చేసుకోకపోతే మీ నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు రాదండి నా నోటిఫికేషన్స్. ఇప్పుడు కర్రీలోకి వెళ్దాం. మసాలా పేస్ట్ అంతా వేగిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ధనియాల పొడి యాడ్ చేసి కలిపేశానండి. అది కూడా వేగిన తర్వాత కారం వేసాను. కారం కూడా వేసిన తర్వాత బాగా వేపేసాను. బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ అంతా. పన్నీర్ కర్రీని నేను ఇంతకుముందు వీడియోలో పోస్ట్ చేశాను. పన్నీర్ని నేను హోమ్ మేడ్గా ఎలా తయారు చేయాలో కూడా చూపించానండి. ఎవరైనా చూడకపోతే మన ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్తే మీకు ఆ వీడియో కనిపిస్తుంది, మీరు చూడొచ్చండి. నేను చెప్పినట్టు పన్నీర్ మీరు తయారు చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది పన్నీరు, చాలా బాగుంటుందండి టేస్టీగా. కర్రీలోకి పన్నీర్ కూడా వేసేసిన తర్వాత కలుపుకుందామండి. పన్నీర్ వేసిన తర్వాత చాలా జాగ్రత్తగా కలపండి, నిదానంగా, లేదంటే పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, విరిగిపోతుంది. తర్వాత అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. మనం పెరుగు కూడా వేసి మ్యారినేట్ చేసాం కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. మీకు సెమీ కన్సిస్టెన్సీ గ్రేవీ కావాలంటే మీరు వాటర్ తక్కువ పోసుకోండి. నేను వాటర్ ఎక్కువే పోసుకున్నాను అండి, నాకు గ్రేవీ గ్రేవీగానే కావాలి కాబట్టి. మీకు ఇష్టమైనట్లు మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ టేస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మరిగించుకుందామండి ఆ వాటర్ అంతా.
ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, కర్రీ అంతా బాగా కుక్ అయిపోయింది. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, ఆయిల్ అంతా బయటికి వచ్చేసింది, మనం వేసుకున్న ఆయిల్ అంతా. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే కర్రీ బాగా కుక్ అయిపోయినట్టు. మీరు పన్నీర్ కర్రీని ఎలా చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, పన్నీర్ కర్రీ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో చూడండి, వీడియోలో మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మన కర్రీ అంతా కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కర్రీలోకి కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని మీకు నచ్చితే కాడలతో పాటు యాడ్ చేసుకోండి, నేను ఓన్లీ ఆకులే వేస్తున్నాను. కాడలు వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాం కలిసిపోయేలాగా. ఇంతేనండి, పన్నీర్ కర్రీ అయిపోయింది. మీరు పన్నీర్ పన్నీర్ ఎలా తయారు చేశానో చూడాలంటే నా ఛానల్ హోమ్ పేజ్కి వెళ్ళి హోమ్ మేడ్ పన్నీర్ చూడొచ్చు, మీకు కనిపిస్తుందండి నా హోమ్ పేజ్లో. నా రెసిపీస్ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో మీరు చెప్పినట్టయితే నేను ఆ రెసిపీ కూడా చేస్తానండి. ఇంతేనండి, ఈరోజు వ్లాగ్ అయిపోయింది. మర్చిపోకుండా లైక్ చేయండి.